ఎవడు మ్యాన్ నువ్వు? వేళాపాళలేదు అడుక్కు తినడానికి.
అయ్య బాబా, నేను అడుక్కు తినేవాడిని కాదండి, జమీందార్ గారంటే నౌకర్ని. నా పేరు రంగన్నండి.
రంగన్న. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు మ్యాన్?
మిమ్మల్ని చూద్దామని నిన్ననే వచ్చానండి. టైం అయిపోయింది పోరా అన్నారు, ఇలా టైం అయిందని వచ్చాను.
ఏంటి మ్యాన్ పని?
అదేనండి, నేను చాలా పేదోణ్ణి, ఇంకా ఇంకా పెళ్లి కాలేదండి.
ఓ అదా, చూస్తాం చూస్తాం.
అయ్యా
ఏ మ్యాన్, ఇక్కడ ఈతలు కొట్టే చెరువు ఎక్కడుంది?
ఏటంటారే?
ఈతల్ ఈతల్.
ఓహో, ఈత కొట్టేదండి. మా ఊళ్ళో ఉండేది ఒకే ఒక చెరువు. ఒక పక్కన గేదెలు, ఒక పక్కన మేము తానవాడెత్తుంటాం. మీ ఇష్టం వచ్చిన చోట మీరు కూడా తానవాడేయచ్చు.
ఎక్కడ మ్యాన్ ఆ చెరువు?
రండి, నేను చూపిస్తాను రండి. చెరువు ఎలా ఉందండి?
First class. ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం.
నీళ్లు టెంకాయ పాలు, వెళ్ళి తానవాడండి, నేను సాట్ నుంచి చూస్తాను.
మ్యాన్
అయ్యా చూడండి, అలాగెళ్ళి దాక్కుంటాను.
నువ్వు పోతావా మ్యాన్? నాకు సాయం చేస్తావు అనుకున్నానే.
ఏం చేయాలి? ఈపు తోవాలా?
అక్కర్లేదు, ఈ బట్టలు
ఓహో, ఉతికి పెట్టాలా?
ఏమి అనుకోగా.
అవే మనలో మనకేటండి, ఉతికేస్తాను. అయ్యా
బట్టలు ఉతుకుతుండు, నేను అలా వెళ్ళొస్తాను,
తానవాడరు మరే.
మళ్ళీ వస్తాను.
ఇషో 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 ఇషో.
ఏయ్ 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 ఏయ్, ఏంటి బావా బట్టలు ఉతుకుతున్నా?
అవి లేదే, సరదాగా నేర్చుకుంటున్నానా.
చీర, జాకెట్టు, బాడీ ఎవరివి అన్నీ? నీ పెళ్ళానియా? నాతో చెప్పకుండా ఎప్పుడు పెళ్లి చేసుకున్నా బావా?
ఎగతాళిగా ఉండదా? నా ఇట్టం సేలు ఉతుకుతాను, జాకెట్లు ఉతుకుతాను, నా పెళ్ళం కాళ్ళు కూడా బిసుకుతాను. మరీ మాట్లాడితే దాని ఒళ్ళంతా శుభ్రంగా తోమేస్తాను. నువ్వేమిటి అడగడానికా?
అదేంటి బావా, నువ్వు కట్టబడితే చూస్తూ ఊరుకుంటానా? ఇలా రా చెప్తా. రా బావా, నే ఉతుకుతాలే. అయినా బావా, పెళ్ళాం చీరలు ఉతికే మొగోడు అయ్యావన్న మాట.
ఇదేమన్నా అల్లాటప్ప చీర అనుకున్నావా? లైలాన్ శారీ సెట్. నీ ఒకటి మొహానికి ఉతకాలన్నా దొరకదే. ఎర్రి మొహమా.
ఓ సబ్బో ఉండు, నీ సంగతి ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పొస్తాను.
పోయే పొసికే చెప్పుకో. పల్లెటూరు వాళ్ళకి తెలిసే ఫ్యాషను. బస్తీలో పెద్ద పెద్ద మగాళ్లే పిల్లలు బట్టలు ఉతుకుతారు, కాళ్ళు పిసుకుతారు, పిల్లల్ని ఎత్తుకుంటారు, ఆడిస్తారు, పాలిస్తారు.
<laughs> పిల్లలు పాలు కూడా ఇస్తాం బావా.
చీ,
వెళ్ళొస్తా బావా, జాగ్రత్తగా ఆరేసుకో.
నీదే ఆలస్యం. నీళ్లు కొట్టేట్టు కొట్టిపోయిందే, ఎంత పొగరు దీనికే.
నువ్వు చాలా మంచోడు మ్యాన్.
ఆయా, ఇప్పుడేమైంది? ఇక ముందు చూస్తారుగా.
ఏ మ్యాన్.
నా పేరు రంగడండి.
ఓ కాదు, రంగ్.
రంగ్ చిత్తం. తమ పేరండి మంగ్.
మంగ్.
పేరు చాలా బాగుండదండి.
నువ్వంటే నాకు చాలా ఇష్టం మ్యాన్.
ఆయా ఆయా.
నిన్ను చేసుకుంటాను.
ఏంటి చేసుకుంటారే?
పెళ్ళి పెళ్ళి
పెళ్ళి నన్ను? అబ్బా,
మా నాన్నగారు రాకముందే ఈ ఊరు గుళ్ళో మన పెళ్ళి.
అబ్బా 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 అబ్బా.
ఏ మ్యాన్, ఏమిటిది?
అలవాటండి, ఎదవ బుద్ధి. చిత్తం, ఏం పర్లేదు.
ఇంద్రియే ప్రతిష్టతి.
ఆయా, పెద్దలంతా దయచేయచ్చు, తమరు కూడా. ఏటే తాళి కట్టాను కదా.
నీకు తెలీదా మ్యాన్, మా ఆచార ప్రకారం తాళి కట్టగానే మొగుడు పెళ్ళం కాళ్ళకి దండం పెట్టాలి.
అటగా మంచి ఆచారమే. అంతా వెళ్ళిపోయారు, ఆ దేవుడేగా చూసేది, పర్లేదు.
బావా, ఏంట్రా కాళ్ళ బేరానికి వచ్చా?
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
అదేంట్రా, నా చెల్లెలి పెళ్ళికి నేను రావద్దా?
ఎవర్రా నీ చెల్లెలో?
నువ్వు నా బావే, నీ పెళ్ళ నా చెల్లెలు.
ఛే ఛే ఛే, ఒక లక్షాధికారి కూతురు నీకు చెల్లెలెట్ట అవుతుందిరా? నువ్వు ఒక అనాకాని టైలర్వి, జట్టి కూడా సరిగ్గా కుట్టావు ఎదవా.
సరేరా, ఇప్పుడు మీ ఇద్దరికి పెద్ద దిక్కు నేను, మీరిద్దరు నా కాళ్ళకు దండం పెట్టండి.
ఛీ ఛీ గాడిద,
తప్పు తప్పు తప్పు. పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెడితే తప్పు లేదు మ్యాన్.
నీ ఆచారంలో ఇటువంటి వాడు కూడా దండం పెట్టచ్చా?
ఓఎస్.
ఆయా కుక్క.
ఇందా, ఇప్పుడు చూడరా ఎవరు.
మంగమ్మ.
మంగమ్మ కాదు, మంగమ్మ శబదం.
బావా బావా బావా,
ఇప్పుడు ఎవరు పుస్కి? నువ్వే పుస్కి, నువ్వే పుస్కి.
ఇల్లు చాలా పెద్దదేనే. ఇంట్లో మీరు ఎంతమంది ఉంటారండి?
నేను మా నాన్నగారు ఇద్దరమే.
మీకు అమ్మ, అక్క, తాత ఎవ్వరు లేరా?
లేరు.
అయితే మీరు మాలాగే దిక్కులేని వాళ్ళనమాట. మీ ఇద్దరికి ఇంత పెద్ద ఇల్లు ఎందుకు? ఏమండి, ఓ పని చేద్దామా?
ఏమిటి?
అబ్బా ఆసే, ఊరికే చెప్తానా? మీరు వన్ టూ త్రీ అనండి, అప్పుడు చెప్తాను.
ఏమిటి అలా తెల్లబోయి చూస్తారు? అనండి. One two three.
Ready, one two three.
ఇప్పుడు చెప్తాను. అనాథాశ్రమం చాలా చిన్నది, పిల్లలు చాలా మంది ఉన్నారు, చాలడం లేదు. అందుకని వాళ్ళకి ఇల్లు ఇచ్చి మీరు వెళ్ళి అనాథాశ్రమంలో ఉండండి.
ఆహా ఆహా, విప్లవం వర్దిల్లాలే, విప్లవం వర్దిల్లాలే. భలే భలే భలే, అన్ని మీ పోలికలే, మీ బుద్ధులే. చిట్టి బాబు ఉండు, నీకు లడ్డు తెచ్చి పెట్టాను, లడ్డు.
రంగా
అయ్యా
బాబు, ఎవరి కుర్రాడు?
అనాథాశ్రమం కుర్రాడు గోపి. గోపి వీరే మా నాన్నగారు.
నమస్కారం తాతగారు.
తాత.
చూసారా బాబు గారు, మీ కోరిక కూడా నెరవేర్చాడు, మనవళ్ళే లోటు తీర్చాడు.
రంగన్న నోరు ముయ్.
అయ్యా.
బాబు, ఈ గడుగా ఎక్కడ దొరికాడు నీకు? పిల్లల మీద మోజుంటే ఉండొచ్చు, కానీ ఈ ధర్మ సంతానమే దొరికిందా?
ధర్మ సంతానానికి బాధ్యులు కన్న తల్లిదండ్రులు కానీ ఈ పసివాళ్ళు కారు.
ఈ చర్చ అంతా నాకు అనవసరం. వెంటనే వీడిని తీసుకెళ్ళి అక్కడే పారేసిరా.
లేదు నాన్నగారు, ఈ కుర్రవాడంటే నాకు చాలా ఇష్టం. ఇతను ఇక్కడే ఉంటాడు.
బాబు, వాడే ఉండాల్సి వస్తే నాకు ఇంట్లో స్థానం లేదు, నేను వెళ్ళిపోతాను.
మీరెందుకు వెళ్ళడు? ఇది మీ ఇల్లు, మీరే ఉండండి, నేను వెళ్ళిపోతాను.
గోపి. నాన్నగారు, ఈ కుర్రవాడికి స్థానం లేని ఈ ఇంట్లో నాకు స్థానం లేదు. నేను వెళ్ళిపోతాను.
అదేమిటండి, నా కోసం మీరెందుకు మాట్లాడుకుంటారు? నేను మా అనాథాశ్రమానికి వెళ్ళిపోతాను.
పద గోపి, నేను నీతో వస్తాను.
బాబు, బాబు.
చిన్నబాబు గారు, పెద్దవాళ్ళ మాట చిన్నవాళ్ళు వినాలి కదూ. మీ నాన్నగారు మాట వినండి, మీరు ఉండండి, నేను వెళ్ళిపోతాను.
ఆహా, బుల్లోడు మాటలు ఎంత ముద్దొస్తుండే. పెద్దబాబు గారు, లోకంలో సరదాకి ఎందరో ఎన్నిటినో పెంచుతుంటారు. కుక్కలు పెంచుతుంటారు, పిల్లులు పెంచుతారు, గడ్డాలు పెంచుతారు, మీసాలు పెంచుతారు. చిన్నబాబు గారు ఈ బుల్లోని పెంచుతారు. పోనీయండి, ఆయన కోరిక నెరవేరుద్ది, కోపము తగ్గుద్ది.
బాబు, నీ ఇష్ట ప్రకారమే కానీ.
ఇదా బాబు.
గోపి, గోపి,
ఏమిటది ఎర్రగా ఉంది, రక్తమా?
ఇది రక్తం కాదు గోపి, విషం.
విషమా? విషం తాగితే మీరు చచ్చిపోతారు. వద్దు, మీరు తాగొద్దు.
గోపి, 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 ఇస్తావా లేదా?
ఎవ్వను.
ఏవో మంచివాడివి కాదు. గోపి, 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 ఇస్తావా ఇవ్వవా? ఏవో అయితే నిన్ను కొడతాను. గోపి, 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 నిన్ను చంపేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను.
అమ్మా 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 అమ్మా.
వేలేడంత ఉన్నాడా లేదు? నాకు నీతులు చెబుతున్నాడు. నీతులు నాకెందుకు నీతులు? గోపి, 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 వద్దు గోపి, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు. రా లోపలికి పో.
నేను రాను.
ఏ కొట్టానని కోపమా?
కోపం కాదు, భయం.
ఓ, ఇంకెప్పుడు కొట్టలే.
కొట్టారని కాదు.
మరి భయం ఎందుకు?
చిన్న బాబు గారు, నాకు అమ్మ లేదు, నాన్న లేడు, నారాయణ కూడా వెళ్ళిపోయాడు. ఉన్నది మీరొక్కరే. మీరు కూడా లేకపోతే నాకు భయం వేస్తుంది.
నేనెక్కడికి పోతాను? ఇక్కడే ఉంటాను, నీతోనే ఉంటాను గోపి.
ఆ విషయం తాగితే ఎలా ఉంటారు?
గోపి,
చిన్న బాబు గారు, మీకు దండం పెడతాను, ఆ విషయం తాగిపోకండి.
తాగను గోపి, ఇంకెప్పుడు తాగను. ఇక దాన్ని ముట్టుకోను.
నిజంగానా?
నిజంగా
ఒట్టు
ఒట్టు.
నా మీద ఒట్టు.
గోపి, గోపి, నా సొంత బిడ్డ కూడా నన్ను ఇంతగా ప్రేమించేవాడు కాదే గోపి. నువ్వే నా బిడ్డవు, సొంత బిడ్డవు.
అంటే మీరే మా నాన్నగారు అన్నమాట.
అవును, నేనే. ఇకెప్పుడు నీకు నాన్న లేడు అని అనుకోవద్దు, ఎవరితోనూ అనద్దు.
భలే, ఇదంతా మా నారాయణ పనే.
అంటే
మా నారాయణ దేవుడితో చెప్పి నాకు ఒక నాన్న పంపిస్తానన్నాడుగా, పంపించాడు.
<laughs> గోపి, నువ్వు కేవలం నా బిడ్డవే కాదు, ఈ ఎస్టేట్ కంతటికి వారసుడివి. నువ్వు పెద్దయ్యాక నిన్ను పెద్ద జమీందారుని చేసేస్తా.
మరి ఇంకెప్పుడు ఆ విషయం తాగరు కదా?
తాగను. ఆ విషయమే కాదు, నీకు ఇష్టం లేని పని ఏదీ చేయను. పొరపాటున ఏదైనా చేసినా నువ్వు భయపడకుండా నాతో చెప్పే, మానేస్తాను.
మీరు భలే నాన్నగారండి.